జై మాదిగ! వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వం! వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వం! జై మాదిగ!
సాధిస్తాం, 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 సాధిద్దాం. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం! వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం!
జై మాదిగ! జై మాదిగ! మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! మందకృష్ణ గారి నాయకత్వం! జై మాదిగ!
మరి ఎమ్మార్పీఎస్ నాతోటి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మరి మెదక్ జిల్లా లోకల్ నాయకత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జై మాదిగ! జై మాదిగ!
జై మాదిగ! వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వం! వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వం!
ఈరోజు ఎమ్మార్పీఎస్ 30వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మెదక్ రామదాస్ చౌరస్తాలో ఘనంగా నిర్వహించడం జరిగింది. అదే వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ గారి 60వ జన్మదిన శుభాకాంక్షలు సమాజానికి తెలియజేస్తూ, ఈరోజు ఎమ్మార్పీఎస్ చేసినటువంటి ఘనకార్యాలు ప్రజలకు తెలియజేస్తూ, ఇలా దేశంలో, రాష్ట్రంలో సామాజిక న్యాయం కొరకు, అట్టడుగు పేద ప్రజల కోసం సామాజిక న్యాయం, ప్రతి ఒక్కరికి సాంఘిక న్యాయం, ఆర్థిక న్యాయం, అన్ని విధాల ప్రతి పేద పేద కుటుంబానికి చెందాలనే ఉద్దేశంతో రాజ్యాంగంలో ఉన్న ఫలాలు ప్రతి పౌరునికి అందే విధంగా ఆ రోజు ఎమ్మార్పీఎస్ స్థాపించినటువంటి ఉద్యమమే ఇలా మాదిగ దండోరా. ఆ మాదిగ దండోరా సామాన్య ప్రజలకు చేరువై ఆసరై అన్ని విధాల సంక్షేమ పథకాలు కానీ, రిజర్వేషన్ ఫలాలు కానీ, ఉపకులాలకు కానీ, ఇతర అన్ని వర్గాలకు సామాజిక హక్కు పరంగా సాధించే విధంగా ఉద్యమం చేసినటువంటి ఎమ్మార్పీఎస్. ఇవాళ ఎమ్మార్పీఎస్ కేవలం వర్గీకరణ కోసం రిజర్వేషనే కాకుండా అన్ని వర్గాల కోసం సంక్షేమ పథకాలు సాధిస్తూ ఎన్నో ఘనతలు సాధించి పేద ప్రజలకు అండగా నిలిచినటువంటి ఎమ్మార్పీఎస్ ఉద్యమం. కాబట్టి ఎమ్మార్పీఎస్ ఈ దేశంలో రాష్ట్రంలో వెలివేసినటువంటి గ్రామాలలో సాంఘిక బహిష్కరణ అనేటువంటి వాళ్ళని కూడా కాపాడుతూ అగ్రకులాలను, ఆధిపత్యాలను, నీతి లేని శాసనాలు ప్రదర్శిస్తున్నటువంటి అగ్రకులాలను, ఆధిపత్యాలు పారదోషి అలా తరుముకొట్టే విధంగా ఎన్నో ఉద్యమాలు చేసి ఎన్నో పథకాలు సాధించినటువంటి ఘనత ఎమ్మార్పీఎస్ ఉంది. కాబట్టి ఈరోజు మేము ఈ వేదిక మీద విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, ఈ నెల 22 నుంచి పార్లమెంట్ సమావేశాలు ప్రారంభం అవుతున్న క్రమంలోనే తక్షణమే పార్లమెంటు సమావేశాలు ముగించేలోపు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. వర్గీకరణ లక్ష్యం నెరవేర్చే క్రమంలో ఏదైతే కార్యాచరణ రూపొందించుకుంటో పార్లమెంట్ వ్యవహారాల శాఖ మంత్రి, న్యాయశాఖ మంత్రి తక్షణమే శ్రద్ధ వహించి పార్లమెంటు సమావేశాలలోనే ఈ వర్గీకరణకు మోక్షం ఫలించాలని, తక్షణమే చట్టబద్ధత బిల్లు ఆమోదం తెలవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం. మాదిగ దండోరా అన్ని విధాల సహాయ సహకారం ప్రజలకు అందిస్తున్న ఈ క్రమంలోనే ఈ రోజు పార్లమెంటు మాదిగలకు సహాయ సహకారం అందించి బిల్లు మోక్షం పొందేందుకు సహాయ సహకారం అందించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
దాదాపు 30 ఏళ్ళు పురస్కరించుకొని మాదిగ దండోరా 1994లో మొదలైనటువంటి మాదిగ దండోరా ఎక్కడ కూడా అలుపెరగని పోరాటం చేస్తూ ప్రతి క్షణం కేవలం మాదిగల కోసమే కాకుండా, మాదిగ మరియు ఉపకులాల కోసమే కాకుండా పూర్తి బహుజనుల కోసం నిత్యం తమ శ్రమ నోరుస్తూ ఒక ఎవరూ నిర్మించినటువంటి నిర్మాణాత్మకమైనటువంటి ఉద్యమాన్ని నిర్మించినటువంటి ఘనత కేవలం మందకృష్ణ మాదిగ గారికి మాత్రమే దక్కుతుంది. అట్ the same time ఈరోజు ప్రపంచాన్ని శాసించేటటువంటి మహానాయకుడు మన ప్రధాని నరేంద్ర మోదీ గారు అయితే ఆయన్ని ఒక మాదిగల మహాసభకు తీసుకొచ్చినటువంటి ఘనత మన మందకృష్ణ మాదిగ గారికే దక్కుతుంది. నేనేం చెప్తున్నానంటే ఇప్పుడు ఈ మాదిగలు, మాదిగ ఉపకులాలు, బహుజనులంతా ఏకమై రానున్న రోజుల్లో రాజ్యాధికార దిశగా ప్రయాణించాలని మేము ఆశిస్తూ ఇప్పుడు రేపు జరగబోయేటటువంటి పార్లమెంట్ సమావేశంలో తప్పనిసరిగా ఈ రోజుతో అంటే జూలై 7తో సుప్రీంకోర్టు సెలవులు కూడా ముగిసినాయి కాబట్టి ఆల్రెడీ కోర్టులో రిజర్వ్ అయినటువంటి ABCD వర్గీకరణ ఫలితాన్ని త్వరలోనే ఈ వారం 10 రోజుల్లో కోర్టు నుంచి కూడా మనకు అనుకూలంగా వస్తుందని విశ్వసిస్తూ ఈ రాబోయేటటువంటి పార్లమెంట్ సమావేశాల్లో తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వము, ప్రతిపక్షము, విపక్షాలు అన్నీ కూడా ఏక ముక్తకంఠంతో తప్పనిసరిగా ఈ యొక్క బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టి మాదిగ ఉపకులాల యొక్క చిరకాల ఆకాంక్ష అయినటువంటి ఏబిసిడి వర్గీకరణను మాకు అందజేయాలని ఆశిస్తూ జై భీమ్, జై మాదిగ. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.